వైద్యురాలు. ముఖ్యంగా వారు డాక్టర్ ప్రణయ్ గారు మనం శ్యామల్ గారి కుమార్ని మనకందరికీ కూడా వారు హార్ట్ సర్జన్గా మనకందరికీ కూడా సుపరిచితమే. వారి జీవన సహచర్య ఉన్నటువంటి ప్రతిమ గారు ఈరోజు జిల్లా ప్రజలకు చర్మ సంబంధితటువంటి వ్యాధుల విషయంలో విశిష్టమైనటువంటి వైద్య సేవలు అందిస్తున్నారు. ఈ క్రమంలోనే వారు జిల్లా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి చర్మ సమస్యల విషయంలో ఉచిత క్యాంపులు కూడా కండక్ట్ చేస్తున్నారు. ఈరోజు వారి ఆసుపత్రిలోనే వారి ఛాంబర్లో మనం ఉన్నాము. వాస్తవానికి ఎలాంటి చర్మ సంబంధితటువంటి వ్యాధులు చాలా వేధిస్తున్నాయి ప్రజలను అనేటటువంటి విషయాన్ని వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే. ముఖ్యంగా ఎట్లాంటి స్కిన్ డిసీజ్ ఎక్కువ మన జిల్లా ప్రజలు ఫేస్ చేస్తున్నారు?
అంటే depends on age group అండి. చిన్న పిల్లల్లో చూసి పర్టికులర్గా హాస్టల్లో ఉన్న వాళ్ళని చూస్తే స్కేబీస్ అంటారు, గజ్జి. అదేంటంటే ఒకళ్ళ నుంచి ఒకరికి స్ప్రెడ్ అవుతుంది. సో అందరు కలిసి ఒకటే డార్మెటరీలో పడుకోవడము, ఒకటే బెడ్స్ మీద, ఈవెన్ ఒకళ్ళు పడుకున్న బెడ్ మీద ఇంకొకళ్ళు వచ్చి కూర్చున్న స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. చిన్నపిల్లలు ఎక్కువ చూసేది అది. యూజువల్గా టీనేజ్కి వచ్చేస్తే వన్స్ 10 or 11 years తర్వాత చూస్తే పింపుల్స్ అనమాట, మొటిమలు, యాక్నే అనేవి ఎక్కువ చూస్తాం. వన్స్ మీరు స్టడీస్ కంప్లీట్ అయ్యి జాబ్కి వెళ్తున్నారు అంటే about 20 and 25 pigmentation problem start అవుతుంది. ఇంకా ఏజ్తో సంబంధం లేకుండా యూజువల్గా వచ్చేది ఏంటి అంటే పిగ్మెంటేషన్ అంటే మెలాస్మా అంటారు యూజువల్గా దాన్ని. అంటే ఎక్కువ మంది ఫేస్ చేసేది, మెయిన్గా ఫీమేల్స్ ఫేస్ చేసేది మెలాస్మా. 80% మంది ఫీమేల్స్కి వస్తుంది. 10 to 15% మేల్స్లో కూడా చూడొచ్చు. అది 3 మెయిన్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. యాక్చువల్ చాలా ఫ్యాక్టర్స్. 3 మెయిన్ ఏంటంటే సన్లైట్ ఒకటి, సన్ తోటి ఎక్కువ అవుతుంది, జెనెటిక్గా ఉండాలి, మీకు మీ మదర్కి కానీ సిస్టర్స్కి కానీ ఉంటే జెనెటిక్గా కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకొకటి హార్మోన్స్, మెయిన్గా ఫీమేల్ హార్మోన్స్, ఈస్ట్రోజన్ అనేది. సో హార్మోన్స్ మనం అవాయిడ్ చేయలేము, జెనెటిక్గా ఉన్నది అవాయిడ్ చేయలేము, సన్లైట్ కూడా అవాయిడ్ చేయలేము. అండ్ మీరు యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు కానీ తర్వాత ఎప్పుడైనా ఓసిపీస్ వాడుంటే, ఓరల్ కాంట్రాసెప్టివ్ పిల్స్, దానిలో కూడా హార్మోన్స్ ఉంటాయి, దానివల్ల కూడా పిగ్మెంటేషన్ అనేది వస్తుంది. అయితే కొంతమందికి ప్రెగ్నెన్సీలో వస్తుంది పిగ్మెంటేషన్, దాన్ని క్లోయాస్మా అంటారు. చాలామందికి ప్రెగ్నెన్సీ అంటే ఆఫ్టర్ డెలివరీ తగ్గిపోతుంది అనమాట, కొంతమందికి కంటిన్యూ అవుతుంది, దాన్ని మళ్ళీ మెలాస్మా అంటారు అనమాట. ఇది మెయిన్.
మెయిన్గా ఈ పింపుల్స్ అనేటటువంటివి చాలామందికి ఇప్పుడు టీనేజర్స్కు ముఖ్యంగా అబ్బాయిలకు అమ్మాయిలకు పింపుల్స్ ఎక్కువ వస్తుంటాయి. మెయిన్ రీజన్ ఏంటి? ఆ పింపుల్స్ని అవాయిడ్ చేయడానికి ఎలాంటి మెడిసిన్?
అవాయిడ్ చేయడానికంటే that's because of hormonal imbalance. Hormonal imbalance అనేది ఉంది అంటే యాక్నే అనేది యూజువల్గా వస్తుంది. అది మీకు ఆఫ్టర్ 11 తర్వాత స్టార్ట్ అయ్యి 24 లోపు 80% మందికి తగ్గిపోతుంది. కొంతమందికి తగ్గదు, ఈవెన్ 24, 25 తర్వాత కూడా వస్తుందంటే దాన్ని అడల్ట్ యాక్నే అంటాం. మోస్ట్లీ ఈ టీనేజ్ పీరియడ్లోనే వస్తుంది. బట్ బాగా తక్కువ ఉంది అంటే మళ్ళీ యాక్నేలో 4 గ్రేడ్స్ ఉంటాయి. ఫస్ట్ గ్రేడ్ ఉంది అంటే మీకు టాపికల్ క్రీమ్స్ తోటి తగ్గించవచ్చు. అంటే రెటినాయిడ్ కాంబినేషన్ ఉంటుంది. రెటినాల్స్ అంటారు. అది ఓన్లీ డాక్టర్ ప్రిస్క్రైబ్డే. మీకు ఓవర్ the counter దొరకదు. అంటే మీకు కాస్మెటిక్‌గా దొరికే రెటినాల్ సీరమ్స్ అనేవి వెరీ లో కాన్సంట్రేషన్‌లో వచ్చేవి, అవి ఎక్కువ పనిచేయవన్నమాట. మెడికల్‌గా పింపుల్స్‌కి అంటే ప్రిస్క్రైబ్ చేసేవే వాడాలి. గ్రేడ్ 1కి అవి సరిపోతుంది. 2 ఆర్ 3కి టాబ్లెట్స్ వాడాలి. అగైన్ 4థ్‌కి మళ్ళీ టాబ్లెట్స్ వాడాల్సి వస్తది. అండ్ లైఫ్ స్టైల్ చేంజెస్ కూడా. దీంతో పాటు కొన్ని లైఫ్ స్టైల్ చేంజెస్ ప్రిస్క్రైబ్ చేస్తాం. అంటే చెప్తాము. ఒకటి బేసిక్ వాటర్ ఎక్కువ తాగడము, any form of physical activity and some dietary modifications. Healthy food తినాలి. ఆయిలీ ఫుడ్స్ తగ్గించాలి. బయట ఫుడ్ అవాయిడ్ చేయాలి. షుగర్ ఒకటి అవాయిడ్ చేయాలి. షుగర్, జాగ్రీ, హనీ అన్నీ ఒకటే. మైదా అది అవాయిడ్ చేయాలి. డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ ఉన్నా అవాయిడ్ చేయాలి. ఎక్సర్సైజ్ ఒకటి చేయాలి. మినిమమ్ 20 మినిట్స్ స్టార్ట్ చేసి up to 40 minutes to 1 hour చేయగలిగితే at least 5 days per week, that's good. And అలా చేసి మీరు అన్‌లెస్ ఒక 2 మంత్స్ చేస్తే తప్ప మీకు రిజల్ట్ అనేది ఉండదు.
ముఖ్యంగా యూత్ ఎక్కువ ఈ చుండ్రు సమస్యతో బాధపడుతున్నారు మేడం, దానికి సంబంధించిన
యూత్ అనేది ఏం లేదండి. దాంట్లో ఏ ఏజ్ గ్రూప్‌లో అన్నా ఎక్కువుంటది. మళ్ళీ అగైన్ it's hormone అంటే ఆండ్రోజెన్స్ ఎక్కువయ్యి, ఆయిలీ సెక్రీషన్ వచ్చే కొద్దీ డాండ్రఫ్ అనేది వస్తుంది. కొంతమందికి బయట ఎక్కువ డస్ట్‌లో వర్క్ చేస్తారు. అంటే న్యాచురల్‌గా మీకు ఆయిలీ స్కాల్ప్ ఉండి, డస్ట్‌కి ఎక్స్‌పోజ్ అయ్యి, మట్టి అదంతా డర్ట్ చేరితే కూడా ఎక్కువవుతది.
ఈ
డాండ్రఫ్ అనేది అందరికీ ఉంటది. డాండ్రఫ్ లేని మనిషి అనేవాడు ఉండడు. అది సింప్టమాటిక్‌గా ఎప్పుడవుతదంటే ఫ్లేక్స్ లాగా కింద పడి, లేకపోతే ఇవాళ హెడ్ బాత్ చేసి మళ్ళీ నెక్స్ట్ డేనే డాండ్రఫ్ వచ్చేస్తుంది. లేకపోతే మార్నింగ్ హెయిర్ వాష్ చేసినా ఈవినింగ్‌కి అల్లా నాకు డాండ్రఫ్ వచ్చేస్తుందంటే then it's time to see a doctor.
అంటే ఈ డాండ్రఫ్ ఇప్పుడు చాలా షాంపూస్ మనకు కనిపిస్తుంటాయి మేడం. ఆ డాండ్రఫ్ని అవి కంప్లీట్గా క్లియర్ చేయగలుగుతాయి మార్కెట్లో?
మళ్ళీ అవి డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేయాలి. అంటే మీకు మార్కెట్‌లో ఉండే దానిలో యూజువల్‌గా డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేసే డ్రగ్ అనేది ఉండదు దానిలో. డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేసిందే యూజువల్‌గా వాడాలి. మీ ఇంటెన్సిటీని బట్టి బాగా ఎక్కువ ఉంది అంటే ఆల్టర్నేట్ డే చెప్తాం. తక్కువ ఉంది అంటే 2 డేస్ are 3 డేస్‌కి ఒకసారి వాడమని చెప్తాం. అది తగ్గే వరకి వాడి తర్వాత స్టాప్ చేయొచ్చు. మెయింటెనెన్స్ లాగా చేయొచ్చు తర్వాత వీక్లీ వన్స్ are 10 డేస్‌కి ఒకసారి.
ఇంకా మేడం, ముఖ్యంగా ఈ మధ్యన మరీ హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది మేడం, దానికి రీజన్ ఏంటి?
హెయిర్ ఫాల్‌కి మెయిన్ రీజన్ అంటే ఇప్పుడు stress is the reason for everything. మీరు హార్ట్ అటాక్స్ నుంచి హెయిర్ ఫాల్ దాకా ఏది యాక్నే కూడా ఏదన్నా స్ట్రెస్సే మెయిన్. ఇంకొకటి మీరు అంటే కొన్ని టెస్టులు చేయించుకోవాల్సి వస్తది. మీకేమన్నా ఐరన్ లెవెల్ తక్కువున్నా, సీరం ఫెరిటిన్ అంటారు. B12 level తక్కువున్నా, D3 level తక్కువున్నా, మీకు థైరాయిడ్ ఉన్నా, చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. మెడికల్‌గా అయితే ఇవి. ఔట్ సైడ్ మెడికల్ అయితే స్ట్రెస్, టైంకి పడుకోకపోవడం, ప్రాపర్ ఫుడ్ తీసుకోకపోవడము, ఇవన్నీ వస్తాయి హెయిర్ ఫాల్.
ఈ హెయిర్ ఫాల్ని తగ్గించుకో అంటే ఇది చేయాలంటే, ప్రివెంట్ చేయాలంటే ఏం చేయాలి?
ప్రివెన్షన్ అంటే ఫస్ట్ మీరు డిఫెక్ట్స్ ఏమైనా ఉన్నాయో కరెక్ట్ చేసుకోవాలి. ఏమైనా డెఫిసిట్స్ ఉన్నాయో కరెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిన ఈ 3 టెస్ట్లు ఒకసారి చేయించుకొని, 3-4 టెస్ట్ చేయించుకొని, అవి డెఫిసిట్స్ ఉన్నాయంటే దాన్ని కరెక్ట్ చేసుకోవాలి. ఇవన్నీ నార్మల్ ఉన్నాయంటే హెయిర్ సప్లిమెంట్స్ అనేది ఇస్తాం. అండ్ హెయిర్ సప్లిమెంట్స్ ఏమన్నా it takes only 20 to 30% మాత్రమే కాంట్రిబ్యూట్ చేస్తుంది. మిగతా మీ 70% అనేది త్రూ డైటే రావాలి.
ముఖ్యంగా అంటే చాలామంది ఇప్పుడు బాయిల్డ్ ఎగ్ 30s లోపలనే బాయిల్డ్ ఎగ్ వస్తుంది మేడం, బట్టతల. ఈ బట్టతల వచ్చిన వాళ్ళకు కొత్తగా వెంట్రుకలు మొలిపించేటటువంటి విధానం ఏమైనా, ఆ వైద్య విధానం ఏమైనా మన దగ్గర అవైలబుల్ ఉందా?
ఫస్ట్ అసలు మీకు పేరెంట్స్‌కి అంటే ఫాదర్‌కి కానీ లేదా మేనమామలకి కానీ బట్టతల ఏమైనా ఉందేమో చూసుకోవాలి. ఉంది అంటే మీకు వచ్చే ఛాన్స్ అయితే ఎక్కువ. మీరు 15, 16 లేదా 17, 18 ఇయర్స్‌కి చూసుకున్నారు అంటే టాపికల్ సొల్యూషన్ తోటి దాన్ని మెయింటైన్ చేసుకోవచ్చు. వన్స్ మీకు హెయిర్ పోతుంది అంటే స్కాల్ప్ అనేది ఎప్పుడు కనిపిస్తుంది అంటే 50 or more than 50% of the hair పోతేనే స్కాల్ప్ కనిపిస్తుంది. ఆ లెవెల్కి వచ్చింది అంటే ఇంజెక్షన్స్ ఇవ్వాల్సి వస్తుంది. దాన్ని GFC PRP అంటారు అనమాట. Either platelet rich or growth factor concentrate, ఇది ఈ రెండిట్లో ఏదైనా ఇవ్వచ్చు. సెంట్రిఫ్యూజ్ మెషిన్లో పెట్టి ఇస్తాము. ఇది మంత్లీ వన్స్ ట్రీట్మెంట్ ఉంటుంది. అయితే మంత్లీ వన్స్ తీసుకున్నా కూడా it will take at least 3 to 4 sessions growth కనిపించాలి అంటే. ఇవి ఇచ్చాక కూడా మీరు మినాక్సిడిల్ అనేది అదొకటే ప్రూవెన్, అది అయితే కంపల్సరీ వాడాల్సిందే.
అంటే కంప్లీట్గా హెయిర్ గ్రోత్ అవుతుంది, కొత్త కొత్త హెయిర్ జనరేట్ అవుతుంది.
అవుతుంది. అంటే మీకు మరీ 10 years 7 years back పోయిన హెయిర్ రావచ్చు, రాకపోవచ్చు. రీసెంట్గా మంత్స్లో పోయే హెయిర్ అయితే వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ముఖ్యంగా దీంతో పాటుగా స్కిన్కి సంబంధించినటువంటి అలర్జీస్ మేడం, చాలామందికి స్కిన్ అలర్జీస్ ఉంటాయి. వాటిని ఎలా ఐడెంటిఫై చేయాలి? ఆ స్కిన్ అలర్జీస్కి ఎలాంటి మెడిసిన్ అవైలబుల్?
స్కిన్ ఎలర్జీస్ అంటే మళ్ళీ చాలా రకాలు ఉంటాయి. దాన్ని కాంటాక్ట్ డర్మటైటిస్ అంటారు. మీరు ఫంగల్ ఇన్ఫెక్షన్ చూసినా దురదే వస్తుంది, ఎగ్జిమా చూసినా దురదే వస్తుంది, డర్మటైటిస్ చూసినా దురదే వస్తుంది. ఎక్కువ అవుతుంది అని నాకు అర్థం కాలేదు క్వశ్చన్. కాంటాక్ట్ డర్మటైటిస్ అంటారు. 2 టైప్స్ ఉంటుంది, allergic contact dermatitis, irritant contact dermatitis అనమాట. ఇప్పుడు మీరు చెప్పే సిమెంట్ లేదా దాన్ని ఎలర్జిక్ కాంటాక్ట్ డర్మటైటిస్ అంటారు. 2 రకాలు ఉంటాయి అనమాట దానిలో. అది ఖచ్చితంగా వాడాల్సి వస్తుంది. మీరు
అంటే మనకు మీరు అన్నట్టుగా
అవాయిడ్ చేయమని చెప్తాం యాక్చువల్లీ.
ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఎలా ఉంటాయి?
ఫంగల్ ఇన్ఫెక్షన్స్లో మనకి ఎక్కువ కనిపించేది టీనియా అంటారు. Tinea corporis or cruris, depending on ఏ పార్ట్లో వచ్చిందో దాన్ని బట్టి కామన్ లాంగ్వేజ్లో దాన్ని రింగ్వర్మ్ అంటారు అనమాట. అది యూజువల్గా హాస్టల్స్లో తడి అండర్వేర్ వేసుకోవడం వల్ల ఎక్కడైతే వెట్ రీజన్ ఉంటుందో, బాయ్స్కి అయితే గ్రాయిన్ రీజన్లో, విమెన్కి అయితే శారీ కట్టే దగ్గర వేస్ట్ దగ్గర కానీ బ్లౌజ్ దగ్గర అక్కడ వస్తుంది.
అవును.
వెట్ ఏరియాస్ ఎక్కడ ఉంటే అక్కడ స్టార్ట్ అవుతుంది. అది మీరు గోకే కొద్దీ స్ప్రెడ్ అవుతుంది.
అవును.
స్ప్రెడ్ అయ్యే కొద్దీ మీకు దురద అనేది ఇంకా ఎక్కువ వస్తూ ఉంటుంది. సో దానికి ట్రీట్మెంట్ అనేది కంపల్సరీ తీసుకోవాలి. ఫ్యామిలీలో ఒకరికి వచ్చినా ఇంకొకరికి వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే కలిసి బట్టలు ఉతికినా, తడి అండర్వేర్ ఒకటి వేసుకున్నా వచ్చే ఛాన్స్ ఉంటుంది.
మేడం, ముఖ్యంగా ఈ చర్మ వ్యాధుల్లో ప్రత్యేకంగా సోరియాసిస్ అనేటటువంటిది చాలామంది దీర్ఘకాలికంగా అంటే కొన్ని హోమియోపతి మందులు వాడినా ఇంకొకటి వాడినా వాళ్ళకి ఎట్లాంటి పరిష్కారం దొరకదు మేడం. అసలు సోరియాసిస్ ఎలా వస్తుంది, దాన్ని ఎలా అవాయిడ్ చేయాలి? ఎట్లాంటి మెడిసిన్ అవైలబుల్ ఉంది?
సోరియాసిస్‌ని యాక్చువల్లీ అవాయిడ్ చేయలేము. అది మల్టీ ఫ్యాక్టోరియల్. దానిలో ఒకటి జెనెటిక్‌గా ఉన్నా రావచ్చు. ఇంకా మల్టిపుల్ ఫ్యాక్టర్ ఉంటాయి. మీకు జెనెటిక్‌గా లోపల జీన్ అనేది ఉంటే ట్రిగర్ చేసే ఫ్యాక్టర్స్ చాలా ఉంటాయి. ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ అంటారు. లోపల స్ట్రెస్ ఉన్నా రావచ్చు. చుట్టూ ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ కూడా కాంట్రిబ్యూట్ చేస్తుంది. అండ్ వన్స్ వచ్చింది అంటే అది చిన్నగా ఉన్నప్పుడే డాక్టర్‌ని కలిసి చూపించుకోవడం బెటర్. చిన్నగా ఉంటే మీకు క్రీమ్స్ తోటే తగ్గొచ్చు. వన్స్ బాడీ అంతా స్ప్రెడ్ అవుతుందంటే టాబ్లెట్స్ వరకు పోతుంది. And creams are always suggestible అనమాట. చిన్న లెవెల్ ఉన్నప్పుడు తగ్గించుకోవడం. అది ఏంటి అంటే ఒకసారి అది బీపీ షుగర్ లాగా వచ్చిందంటే పోదు. లైఫ్ లాంగ్ ఉంటుంది. దాన్ని ఏంటంటే తగ్గించుకోవచ్చు. అంటే వచ్చిందంటే తగ్గే వరకు క్రీమ్స్ వాడడం. వన్స్ మొత్తం తగ్గిపోయిందంటే స్టాప్ చేసేయడమే. అది యూజువల్‌గా వింటర్ సీజన్‌లో ఎక్కువ అవుతది. బిఫోర్ వింటర్ స్టార్ట్ అవుతున్న టైంలో ఎక్కువ అవుతది. సమ్మర్‌కి వచ్చేసరికి క్లియర్ అవుతది చాలా మందికి. ఆటో ఇమ్యూన్ డిసీజ్ అది మళ్ళీ మన చేతిలో ఉండదన్నమాట. అంటే లోపల బాడీలో సెల్స్ లోపల ప్రాబ్లమ్ కదా! మీకు ఇన్ఫెక్షన్ అంటే ఆ ఇన్ఫెక్షన్ ఇచ్చి తగ్గేదాకా యాంటీబయాటిక్స్ ఇచ్చేసి స్టాప్ చేయొచ్చు. ఇది ఏంటంటే మీకు కంటిన్యూస్‌గా లోపల ఆ సెల్స్ డైలీ ప్రొడ్యూస్ అవుతూనే ఉంటాయి. సో, కంటిన్యూస్‌గా దానికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉండాలి. వన్స్ తగ్గాక స్టాప్ చేయొచ్చు. దానికి బేసిక్ మెయింటెనెన్స్ అంటే మాయిశ్చరైజింగ్, అది మెయిన్. ఎందుకంటే స్కిన్ డ్రై అయ్యే కొద్దీ గోకుతారు. గోకే కొద్దీ అది ఇంకా స్ప్రెడ్ అవుతూ ఉంటది.
సోరియాసిస్కు ఇంగ్లీష్ మందులు కరెక్టా లేకపోతే హోమియోపతి లాంటివి సజెస్టబుల్?
హోమియోపతి నాకు ఆ సబ్జెక్ట్ నాకు తెలియదు కాబట్టి I can't comment on that. మేమైతే మెడికల్ అలోపతియే చెప్తాం.
ముఖ్యంగా మేడం చాలామందికి కొంతమంది మనం చూస్తుంటాం బొల్లి అనేటటువంటిది చర్మం తెల్లగా అవ్వటం, అది ఒక చిన్న దగ్గర ఒక స్పాట్ లాగా స్టార్ట్ అయ్యి చర్మం మొత్తం కూడా వైట్ అయిపోవటం, ఈ దీనికి కారణం ఏంటి మేడం? దీనికి పరిష్కారం ఉందా?
బొల్లి అనేది మళ్ళీ అది it's an auto immune డిసీజే. అంటే ఇప్పుడు యూజువల్‌గా మనకి లోపల ఇమ్యూనిటీ సెల్స్ ఏవైతే ఉంటాయో అవి మీకు బ్యాక్టీరియా కానీ బయట నుంచి వైరస్ కానీ బాడీలో ఎంటర్ అయితే it recognizes like it's a foreign body. Recognize చేసి దాని మీద అటాక్ చేస్తది. ఇవి ఏంటి అంటే మన లోపల ఉండే మెలనోసైట్స్ అంటే ఏదైతే మెలనిన్ పిగ్మెంట్ ఉంటుందో ఆ సెల్స్, ఆ పిగ్మెంట్‌ని క్యారీ చేసే సెల్స్‌ని ఫారిన్ బాడీ లాగా అనుకొని దాన్ని అటాక్ చేస్తున్నాయి. సో, ప్రతిసారి అటాక్ చేస్తూనే ఉంటాయి. అందుకనేది డీపిగ్మెంటేషన్ వస్తుంది. సో, క్రీమ్స్ అనేది పెట్టుకోవడము, కొంచెం సన్‌లైట్ ఎక్స్‌పోజర్ ఉండాలి. సన్ ఎక్స్‌పోజర్ అనేది ఉండాలి.
అంటే కొంతమందికి అంటే ఒక్క దగ్గర స్టార్ట్ అయ్యి బాడీ మొత్తం స్ప్రెడ్ అవుతుంది మేడం.
అవును. మళ్ళీ అది ఏంటంటే కొంచెము గోకే కొద్దీ లేదా దాన్ని అనే కొద్దీ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటది. మామూలుగా మనకి ఎక్కడైతే హెయిర్ ఉందో పైన సర్ఫేస్‌లో అక్కడ త్వరగా వచ్చే అవకాశం ఉంటది. ఈ లిప్స్ కానీ, ఫింగర్ టిప్స్, టోస్ ఎక్కడైతే హెయిర్ ఉండదో అక్కడ వచ్చే అవకాశం తక్కువ. రీపిగ్మెంటేషన్ అనేది తక్కువ. ఎందుకంటే మీకు రీపిగ్మెంటేషన్ కావాలి అంటే మెలనిన్ అనేది కావాలి. మీకు ఎక్కడైతే హెయిర్ ఉందో అక్కడ పిగ్మెంట్ ఉంటుంది కాబట్టి కవర్ అయిపోతది. వచ్చేస్తది నార్మల్ స్కిన్. వన్స్ క్రీమ్స్ వాడి సన్‌లైట్‌కి ఎక్స్‌పోజర్ చేస్తే. హెయిర్ లేని దగ్గర వచ్చే ఛాన్స్ ఉండదు.
ఇప్పుడు బ్యూటీ పార్లర్స్లో కానీ మెన్స్ పార్లర్స్లో కానీ డీటాన్ చేస్తామని చెప్పేసి అంటే దానివల్ల చర్మం తెల్లగవుతుందని చెప్పేసి చార్కోల్ లాంటివి చాలా క్రీమ్స్ వాడుతున్నారు మేడం. అవన్నీ కూడా నిజంగా ప్రయోజనకారులు?
జస్ట్ గ్లో వస్తుంది. కంప్లీట్ డీటాన్ అనేది అవ్వదు. మళ్ళీ మీకు మళ్ళీ డీటాన్ అంటే టానింగ్ వేరు, పిగ్మెంటేషన్ వేరు. మీరు ట్యాన్ అయ్యారు అంటే మీరు ఏం వాడకుండా ఒక 3-4 మంత్స్ ఇంట్లో ఉన్న ప్రాపర్ సన్ స్క్రీన్ వాడి ఉన్న నార్మల్ కలర్కి వచ్చేస్తారు. పిగ్మెంటేషన్ అనేది మాస్కులతోటి కానీ ట్రీట్మెంట్స్ తోటి కానీ అవ్వవు. అంటే బ్యూటీ పార్లర్లో చేసే ట్రీట్మెంట్స్ తోటి అయితే అవ్వవు. క్రీమ్స్ వాడాలి.
అంటే ఈ గోల్డెన్ ఫేషియల్ ఇట్లాంటి ఫేషియల్స్ అన్నీ నిజంగా ప్రయోజనకరం మేడం?
టెంపరరీ గ్లో వస్తుంది దాంతో. ఫేషియల్స్ అంటే గ్లో పీల్స్ అని ఉంటాయి, పీల్స్ అవి అది మళ్ళీ బ్యూటీ పార్లర్ చేస్తున్నారని నాకు ఐడియా లేదు. యూజువల్గా డర్మటాలజిస్ట్ అయితే చేస్తారు, కాస్మెటాలజిస్ట్ చేస్తారు. టెంపరరీ అంతే. మీకు జస్ట్ ఒక 3 to 4 డేస్లో ఫంక్షన్ ఉంది అంటే ఆ పీల్స్ వేసుకొని వెళ్ళొచ్చు.
చాలామంది మహిళలకు మీరు ఆఫ్టర్ డెలివరీ వాళ్ళకు ఒక రకంగా ఇక్కడ మొత్తం కంప్లీట్గా చర్మం పైన ఒక బ్లాక్ స్పాట్స్ స్టార్ట్ అవుతాయి మేడం. దానికి రీజన్ ఏంటి? దాన్ని ఎలా ఇది చేయాలి?
మెలాస్మా అంటారు యూజువల్గా. డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ చాలామందికి పిగ్మెంటేషన్ వస్తుంది. అది వన్స్ డెలివరీ అయిన తర్వాత తగ్గిపోతుంది. తగ్గిపోకుండా కూడా ఇంకా కంటిన్యూ అవుతుంది అంటే then you have to consult your dermatologist. అది
మొత్తానికి అంటే చర్మ సమస్యల్ని అంటే చర్మ సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి వారు మిమ్మల్ని సంప్రదించాలంటే అంటే ఇక్కడ ఉచిత క్యాంపులు కేవలం ఆసుపత్రిలోనే లేకపోతే గ్రామాల దాకా లేకపోతే వార్డ్స్ దాకా వెళ్తారా?
వెళ్తాం. మంత్లీ వన్స్ క్యాంప్ వేద్దామనే ఉంది. చూద్దాం ఒకసారి వాళ్ళు మార్కెటింగ్ వాళ్ళు ఎలా చెప్తారు దాన్ని బట్టి.
Thank you so much madam. ఇది ప్రతిమ గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ. వారు ఒక విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. ప్రత్యేకంగా ఈ చర్మ సమస్యలు ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా వీటిని అవాయిడ్ చేయడానికి మనం ప్రాథమికంగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. బయటికి వచ్చినప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తలు, సన్ స్క్రీన్స్ లాంటివి కొన్ని వాడటం, అలాగే హ్యాట్స్ ధరించడం, లేకపోతే ముఖ్యంగా వాటర్ ఎక్కువ తీసుకోవడం అనేటటువంటిది కూడా తీసుకోవాలి. ఆరోగ్యకరమైనటువంటి ఆహార పదార్థాలు, ఈ జంక్ ఫుడ్స్ లాంటివి ఇట్లాంటివి కంప్లీట్గా అవాయిడ్ చేయాలని చెప్పి చెప్తున్నారు. తరచుగా ఖచ్చితంగా నీళ్లను త్రాగాలని చెప్పి చెప్తున్నారు. ఒకవేళ ఎలాంటి చర్మ సమస్యలు ఉన్నా తనను డాక్టర్ ప్రణయ్ ఆసుపత్రిలో తనను సంప్రదించవచ్చు. ఖచ్చితంగా ప్రతి చర్మ సమస్యకు తను పరిష్కారం చూపిస్తానని చెప్పి మనతో స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి. Video journalist Hussain Venkatesh, TS news, Mahabubnagar.